ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోఽధ్యాయః. అర్జున ఉవాచ. ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః.
అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, అనన్య భక్తితో పూర్వోక్త రీతిగా నిరంతరం నిన్నే భజించుచు ధ్యానించుచు పరమేశ్వరుడవైన నీ సుగుణ రూపమును ఆరాధించువారును, కేవలం అక్షరుడు వగు సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మవైన నిన్ను అత్యంత భక్తిభావంతో సేవించువారును కలరు. ఈ రెండు విధములైన ఉపాసకులలో అత్యుత్తమ యోగ విధులెవరు? ఉపాసన. ఆసన అంటే కూర్చోవడం, ఉప అంటే దగ్గర, అంటే భగవానునికి దగ్గరగా కూర్చునేవారు, భగవానుని పూజించేవారు. ఇక్కడ అర్జునుడు వేసిన ప్రశ్నే సముచితం కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా ఒక అమ్మను నీకు చిన్న పిల్లవాడంటే ఇష్టమా లేక పెద్ద పిల్లవాడంటే ఇష్టమా అని అడిగితే ఏం చెప్తుంది? ఇద్దరూ ఇష్టమే. కానీ చిన్నపిల్లవాడికి అమ్మ అవసరం ఎక్కువ. వాడంతటగా వాడు అన్ని పనులు చేసుకోలేడు, అమ్మ మీద ఆధారపడి ఉంటాడు. పెద్దవాడు కొంతవరకు వాడి పనులు వాడు చేసుకోగలడు. అందువల్ల తులనాత్మకంగా ఈ సమయంలో చిన్న పిల్లవాడంటేనే ఇష్టం అని చెప్తుంది. దాని అర్థం పెద్ద పిల్లవాడంటే ఇష్టం కాదు అని కాదు. సుగుణ నిర్గుణ భక్తులలో ఎవరు ఎక్కువ అనే ప్రశ్నకు సమాధానం భగవానుడు వచ్చే శ్లోకంలో చెప్పబోతున్నాడు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.